మీద వర్క్ ఎంత నీట్ గా వస్తుంది అనేది మీకు చెప్పడం కోసం చూపిస్తున్నానండి. వర్క్స్ లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు అలా ఫ్లవర్స్ అవే చూస్తాం కదా, ఇక్కడ చూడండి వినాయకుడు ఎంత బాగా చేశారో. ఇది కూడా వర్క్స్ ఆల్రెడీ వేస్తూ ఉన్నారు చూసారు కదా. సో ఇలాగే మనం కూడా వేసుకోవచ్చు. మీరు ఇంట్లోనే ఉంటూ బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా? లేదా ఒక చిన్న షాప్ లాగా పెట్టుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ రోజుల్లో జాబ్ చేస్తూ పిల్లల్ని చూసుకోవడం ఇలాంటివి చాలా కష్టంగా ఉంటుంటాయి. కాబట్టి మనం ఇంట్లోనే ఉంటూ బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. మీకు మంచి అవకాశం అన్నమాట. ఎలా చేయాలి, ఏం చేయాలి అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ రోజు మనం వచ్చేసాము PALLU'S EMBROIDERY మిషన్స్ దగ్గరికి అండి. ఇక్కడ దీని గురించి డీటెయిల్స్ అన్ని కూడా మనం మాట్లాడుకుందాము. అసలు ఈ వర్క్స్ ఎలా ఉంటాయి, ఎంత అంటే ఎంత నీట్ గా వస్తాయి వర్క్స్ అనేవి ఒకసారి మీరు అక్కడ చూడొచ్చు. PALLU'S EMBROIDERY అన్నమాట. ఇవి అడ్రస్ వచ్చేసి మనకి నేను క్లియర్ గా చెప్తాను, చూపిస్తాను కూడా. కృష్ణలంక అండర్ బైపాస్ దగ్గర రామాలయం ఉంటుందండి. ఆ రామాలయంకి ఇలా ముందుకు వెళ్ళిన తర్వాత జనరిక్ మందుల షాప్ ఉంటది. ఆ పక్క రోడ్ లో నుంచి అలా లోపలికి వెళ్తే ముత్తూట్ ఫైనాన్స్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్ లో వెళ్ళాలండి. ఇలా ముందుకు వెళ్తే మనకి పల్లూస్ విజయవాడ బ్రాంచ్ ఉంటుంది. ఇంకా వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయండి. అవి ఏ ఏ ప్లేసెస్ లో ఉన్నాయో కూడా చూద్దాం. వైజాగ్, నర్సరావుపేట, రాజమండ్రి, తిరుపతి, అనంతపూర్, హైదరాబాదు, కరీంనగర్, అలాగే బెంగళూరులో కూడా ఉన్నాయండి బ్రాంచెస్ అనేవి. మీరు నియర్ బై ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. మీకు ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. మనకి ఈ వీడియోకి సంబంధించిన ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్ కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇలా మనం వర్క్స్ చేయొచ్చు అండి. అంటే బ్లౌజెస్ మీద, శారీస్ మీద, చిన్నపిల్లల ఫ్రాక్స్ మీద, డ్రెస్సెస్ మీద ఇలా మనం వర్క్స్ చేసుకుంటూ మనం ఇంట్లోనే ఉంటూ ఎంతో కొంత మన ఫ్యామిలీకి హెల్ప్ చేయొచ్చు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్ గా ఉందో వర్క్ అనేది. సో మీకు ఇంకా బ్లాక్ మీద ఇంకా బాగా తెలుస్తుంది చూడండి వర్క్ ఎంత నీట్ గా వచ్చింది అనేది. నేను ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఈ మిషన్స్ మీద వర్క్ ఎంత నీట్ గా వస్తుంది అనేది మీకు చెప్పడం కోసం చూపిస్తున్నానండి. వర్క్స్ లో కూడా ఇన్ని రకాలు ఉంటాయి. మీకు కాడలు ఒక రకమైన స్టిచ్చింగ్ వచ్చింది, ఫ్లవర్ ఒకటి వచ్చింది, నెక్ ఒకటి వచ్చింది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో అయితే వస్తూ ఉంటాయి. అండ్ హ్యాండ్స్ కూడా అండి. ఇంత చక్కగా నీట్ గా వర్క్ వేసి చక్కగా మనం బయట వాళ్ళకి చేసి మనం బిజినెస్ చేసుకోవచ్చు ఇంట్లోనే ఉంటూ. లేదంటే ఏదైనా చిన్న షాప్ లాగైనా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఇప్పటి వరకు ఎప్పుడు అలా ఫ్లవర్స్ అవే చూస్తాం కదా, ఇక్కడ చూడండి వినాయకుడు ఎంత బాగా చేశారో. ఇది కూడా మనము ఈ మిషన్ మీద చేసింది. అండ్ గ్రీన్ కలర్ తో ఇక్కడ పెద్ద పెద్దది చేశారు చూడండి. ఇట్లా మనం సైజెస్ వారీగా మనం ఏంటంటే చక్కగా మిషన్ మీద ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ కృష్ణుడు చూడండి, కృష్ణుడు పిక్ ఉంది, ఎంత బాగుందో ఇలా అన్నమాట. మనకి ఇలాగే కాదండి, ఇలా ఫ్రేమ్ కూడా కట్టించుకోవచ్చు మనం వర్క్స్ చేసి. ఇవి కూడా మిషన్ మీద చేసినవి. సో ఇలాంటివి చేసి మన క్రియేటివిటీని ఉపయోగించి ఇలాంటివి చేసి కూడా సేల్ చేసుకోవచ్చు అండి చక్కగా. చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
మన ఫొటోస్ అయినా సరే మనం క్రియేట్ చేసుకోవచ్చు.
ఓ
ఇప్పుడు యాక్చువల్ గా మీరైనా కానివ్వండి, ఎవరైనా ఇప్పుడు గిఫ్ట్ ఆప్టికల్స్ షాప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా ఇటో ఇదొక టైప్ ఆఫ్ బిజినెస్ లో కూడా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. అవునవును. ఓకే, చాలా క్రియేటివిటీ ఉపయోగిస్తే మనం ఎంత బాగా చేసుకోవచ్చు అండి. మన పిక్ ని కూడా మనం ఇలా చేసుకుని ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా వాళ్ళ పిక్ ని వేయించి చక్కగా వాళ్ళకి గిఫ్ట్ ఇస్తే ఎంత అసలు బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఎలాగ మనము డిఫరెంట్ డిఫరెంట్ గా ఐడియాస్ ని యూజ్ చేసుకుంటూ మనం మంచిగా బిజినెస్ అయితే చేసుకోవచ్చు అండి. మీకు ఎంత నీట్ గా వచ్చినాయి అనేవి కొన్ని కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఇవి చూసేసి మనము మిషన్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇట్లా అన్నమాట. ఇదిగోండి చూడండి, ఇది ఎంత బాగుందో వర్క్. ఇలాగ మనం శారీస్ మీద చిన్న చిన్న బంచెస్ టైప్ లో వేసి కూడా మనం చక్కగా ఇదంతా కూడా మనం వర్క్ లాగా చేయించుకోవచ్చు. ఇవే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, మనందరికీ తెలిసిందే. దానిలో మనం క్రియేటివిటీని ఉపయోగిస్తే ఎంత చక్కగా చేసుకోవచ్చు వర్క్స్ అనేవి. ఇది చూడండి అసలు ఎంత నీట్ గా ఉందో వినాయకుడు.
మిషన్ తో పాటు ఫైవ్ థౌసండ్ డిజైన్స్ వరకు మనం ప్రొవైడ్ చేస్తాము.
ఓకే, డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు మనకి. ఇంకా ఈ డిజైన్స్ తెలియదు అనుకుంటే డిజైన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం అంటున్నారండి. ఇక మిషన్స్ దగ్గరికి వెళ్ళిపోదాం రండి. ఇక మిషన్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఏ వర్క్స్ అయితే చూసామో అవన్నీ ఈ మిషన్స్ మీద వేసినవే అన్నమాట. మనము త్రీ లాక్స్ దగ్గర నుంచి వీటి ప్రైస్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఎలిఫెంట్ మోడల్ అంటారండి ఈ మోడల్ ని. పల్లూస్ ఎంబ్రాయిడరీలో ఇది ఎలిఫెంట్ మోడల్ వస్తుంది. దీని మీద వర్క్స్ ఆల్రెడీ వేస్తూ ఉన్నారు చూసారు కదా. సో ఇలాగే మనం కూడా వేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి నెక్స్ట్ మోడల్ కూడా ఉంటుందండి, అదొక మోడల్ అక్కడ, అది కూడా ఆన్ చేశారు చూడండి. ఇది నెట్టెడ్ క్లాత్ మీద వస్తుందండి. మనం ఇప్పటి వరకు అంటే తెలియదు కొంతమందికి నెట్టెడ్ మీద వేయొచ్చా అని. ఇది నెట్టెడ్ క్లాత్ మీద మనకి ఎంత నీట్ గా వచ్చిందో చూడొచ్చు వర్క్ అక్కడ. సో అలాగే మనము వర్క్స్ వేసుకోవచ్చు అండి, నీట్ గా వస్తది. మేడం ఇది ఎలా ఆపరేట్ చేయాలి మిషన్? ఒకవేళ తీసుకునే వాళ్ళకి ఆపరేట్ చేయడం రాదు అనుకోండి, ఎలా మరి?
మనం జస్ట్ ఈ ఫోర్ ఆప్షన్స్ లో వర్క్ అనేది మనం స్టార్ట్ చేస్తాం మేడం. ఫస్ట్ ఆప్షన్ వచ్చేపాటికి ఏంటంటే మనం డిజైన్ ని సెలెక్ట్ చేసుకుంటాం. సెకండ్ ఆప్షన్ వచ్చేపాటికి సైజెస్ పెడతాము. థర్డ్ ఆప్షన్ వచ్చేపాటికి కలరింగ్.
ఓకే,
ఫోర్త్ ఆప్షన్ వచ్చేపాటికి ఫ్రేమ్ సెట్టింగ్స్.
ఫ్రేమ్ సెట్టింగ్
ఈ ఈ టోటల్ ఫోర్ ఆప్షన్స్ వస్తే మనకి టోటల్ గా మిషన్ రన్ చేయడం అనేది మనకు వస్తుంది.
అంతేనా?
అంతే మేడం.
చాలా ఈజీ.
మీకు జస్ట్ ఈ డిజైన్స్ అన్ని కూడా మీకు ఫైవ్ థౌసండ్ డిజైన్స్ వరకు ఇస్తాము. ఈ ఫైవ్ థౌసండ్ డిజైన్
ఇప్పుడు నేను ఇది ఇది సెలెక్ట్ చేసుకోవాలనుకోండి, దీని మీద టచ్ చేస్తే అయిపోద్దా? అంతేనా?
సెలెక్ట్ చేశారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెకండ్ ఆప్షన్కి వెళ్తారు.
సెలెక్ట్ అయిపోయింది. ఉమ్.
మనం ఇవి ఏంటంటే రొటేషన్ డైరెక్షన్ చూస్
ఉమ్, ఉమ్. ఆ, ఎటు ఎటు తిప్పాలి అనేది ఇప్పుడు ఇదంటే తెలుస్తుంది, అది తెలియదు.
ఓకే, ఇప్పుడు ఇది తీసుకున్నాం.
ఉమ్. ఉమ్. నెక్ ఇటు తిప్పు.
ఇది ఇప్పుడు డైరెక్షన్స్
ఉమ్. ఓకే.
అట్లా మనకి ఫోర్ డైరెక్షన్స్ లో ఎటు కావాలనుకుంటే అటు పెట్టుకుంటాం.
ఉమ్. అటు తిప్పుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి ఇవేంటంటే ఫ్రంట్ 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 టాప్ కి మనకి యూజ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
యాంగిల్ అంటే క్రాస్ కటింగ్.
ఓకే.
ఇక్కడ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ లో పెట్టుకుంటే మనకి ఏంటంటే
ఉమ్.
రొటేట్ అవుతుంది, అంటే ఫ్రంట్ పార్ట్ కి యూజ్ అవుతుంది అది.
ఉమ్. అట్లా. ఉమ్, ఉమ్. అదేలే.
ఇవి వచ్చేసి సైజెస్, ఎక్స్ వచ్చేసి విడ్త్, why వచ్చేసి లెంత్.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇట్లా మనకి ఎటువంటి వాళ్ళకైనా సరే, ఎంత సన్నగా ఉన్నా ఎంత చిన్న పిల్లలకైనా సరే, చిన్న పిల్లలకి సపరేట్ ఉంటాయి, పెద్దవాళ్ళకి సపరేట్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎవరికి సంబంధించిన డిజైన్స్ వాళ్ళ ద్వారా మనం తీసుకుంటాం.
ఉహు. ఇప్పుడు ఇది ఆపరేట్ చేయడం రాని వాళ్ళకి కూడా వచ్చేంత వరకు మీరే ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు.
మనం ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ అనేది మనమే ప్రొవైడ్ చేస్తాము.
ఉమ్.
అట్లాగే మీకు మీకు ఇంటికి వచ్చినప్పుడైనా ఇస్తాము, లేదంటే బ్రాంచ్కి వచ్చైనా సరే నేర్చుకోవచ్చు.
ఓకే. ఉమ్.
మీ పాసిబిలిటీ అది.
ఓకే. మరి ఇది ట్రాన్స్పోర్టేషన్ ఎలా మేడం, ఎవరికైనా కావాలంటే?
మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ మేడం. ఎవరికైనా సరే మిషన్ వన్స్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఒక టెన్ థౌసండ్ పెట్టి మీరు బుకింగ్ చేసుకున్నారనుకోండి, మీకు ఇంటికి వచ్చిన తర్వాతే మీరు రిమైనింగ్ అమౌంట్ అన్నది అక్కడికి వచ్చిన తర్వాత పే చేయాలి.
పే చేయాలి. ఓకే,
లేదు అనుకుంటే ఈఎంఐ ఆప్షన్ కూడా పాసిబిలిటీ ఉంది.
నేను అదే చెప్పబోతున్నా. ఇప్పుడు ఈఎంఐ కూడా ఉంది కాబట్టి మనం మంత్లీ మంత్లీ ఇప్పుడు దీని మీద వర్క్ చేసుకుంటూ ఏదైతే మనకు వర్క్ వస్తుందో ఆ దాని మీద వచ్చిన అమౌంట్ ని మనం ఈఎంఐ గా కన్వర్ట్ చేసుకోవచ్చు.
ఈఎంఐ ఆప్షన్ ఉంది. అంతే, మీరు హాఫ్ పేమెంట్ అనేది ఈఎంఐకి కన్వర్ట్ చేసుకుంటే రిమైనింగ్ హాఫ్ అనేది మీకు ఈఎంఐకి వస్తుంది.
ఓకే, ఇప్పుడు దీనికంటే సంబంధించిన తెలియలేదు అనుకోండి, ఆ ఈఎంఐకి కానీ లేకపోతే దీనికి సంబంధించి లోన్కి వెళ్ళాలని
ప్రాసెస్ మొత్తం మేము డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం.
ఓకే
ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అయితే మనకి డీటెయిల్ గా ప్రతి ఒక్కళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే. అలాగే ఇక్కడ ఈ మిషన్స్ ఉన్నాయి కదండి, ఈ మిషన్స్ అన్నిటిలో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఒకటి రెండు చూసాం కదా, ఇంకా మూడు నాలుగు ఐదు ఆరు అట్లా మోడల్స్ అయితే ఉన్నాయి. మనం కొన్ని మోడల్స్ మాత్రమే చూపిస్తున్నాము.
ఇది కూడా
నెక్స్ట్ మోడల్కి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక మోడల్ ఉంది.
సిక్స్ జీ Six G
ఇదేంటి madam? Six G model. Okay, దీనిలో ఇది ఇంకొంచెం అప్డేటెడ్ మోడల్ అన్నమాట. మనకి ఇలాగా వర్క్ వస్తుంది, జరీతో వస్తుంది. మేడం ఇప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే బీడ్స్, పర్ల్స్ అవి కూడా వస్తాయి కదా.
అవి కూడా పెట్టుకోవచ్చు మేడం. ఈ మిషన్స్ కి త్రీ డివైజెస్ వరకు కనెక్ట్ చేయించుకోవచ్చు.
ఓకే,
ప్రజెంట్ ఇక్కడ లేవు, అవి కూడా కనెక్షన్ చేయించుకునే పాసిబిలిటీ అయితే ఉంది.
అది కూడా ఉన్నాయి పల్లూస్ లో, అవి కూడా ఆ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
మన ప్రతి ఒక్క మిషన్ కి చేయించుకోవచ్చు, అవైలబుల్ గా ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు చాలా మంది మగ్గం వర్క్స్ చేస్తూ ఉన్నారు కదండి. మగ్గం వర్క్స్ ఏంటంటే హ్యాండ్ తో చేయడం కొంచెం వర్కర్ ని పెట్టుకుని చేయించుకోవాలి ఇవన్నీ అనుకుంటుంటారు. అలా కాకుండా ఈ మిషన్ మీద ఆ పాసిబిలిటీ కూడా ఉన్న మిషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయని చెప్పారు. సో మీకు అది కావాలన్నా కూడా మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మేడం నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తానండి. ఆ నెంబర్ కి కాల్ చేసి ఇంకా మీరు ఇంకా డీటెయిల్స్ కూడా తెలుసుకోండి. లేదా అడ్రస్ కూడా చూపిస్తున్నాను. మిగతా అడ్రస్ కావాలన్నా ఆ నెంబర్ కి కాల్ చేయండి. PALLU'S EMBROIDERY మిషన్స్ గురించి నా డీటెయిల్స్ తెలుసుకున్నారు కదా. వీటిని పర్చేస్ చేయడానికి ఫిఫ్టీ పర్సెంట్ మనం డౌన్ పేమెంట్ కట్టి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈఎంఐకి వెళ్ళొచ్చండి. అలాగే మీకు ఇంకా దీని గురించిన డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.